C M voice మీ nandam నమస్తే. మనం ఈరోజు ఒక రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలుగా జరిగిన అవినీతి పంచాయతీ స్థాయి నుండే ప్రారంభమైంది. పంచాయతీ లెవెల్లో ఓ, చాలా పంచాయతీల్లో ఈ అవినీతి జరిగి ఉంటుంది అనుకుంటా. అయితే మనం తిరుపతి నగరానికి దగ్గరలో తిరుమల కొండని కొనసాగి కొనసాగింపుగా ఉన్న కరకంబాడి కొండ, ఆ పక్కనే పంచాయతీ ఆఫీసు, ఆ పరిధిలోనే ఉన్న గ్రామాలు, ఒక్క పంచాయతీలోనే దాదాపు పదహారు నివాస కేంద్రాలు పైగా ఉన్నాయి. ఈ పదహారు నివాస కేంద్రాల్లో గత ఐదేండ్లకు ముందు పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని చెప్పి అప్పటి వార్డు మెంబరు సత్యశ్రీ గారు ఫిర్యాదులు చేశారు. దాని మీద చర్యలు తీసుకొని ప్రభుత్వం దాదాపు పదమూడు లక్షలు వాళ్ళ దగ్గర కట్టించుకునింది. ఆ తర్వాత వచ్చిన గ్రామ కార్యదర్శులు కూడా అదే రీతిన వ్యవహరించడం అనేది విస్మయం కలిగిస్తుంది. ప్రధానంగా దాదాపు మూడు సంవత్సరాలకు పైగా ఉన్న గత కార్యదర్శి ప్రాంతానికి రామాంజనేయులు రెడ్డి గారు రెండు కోట్లకు పైగా లెక్కలు ఇవ్వకుండా వెళ్ళిపోయినారని చెప్పి ఆరోపణలు ఉన్నాయి. వాస్తవం కూడా ఇవ్వలేదని చెప్పేసి ఆ జూలైలో జరిగిన ఎనిమిదో తేదీ జరిగిన గ్రామ సభలో నిర్ధారణకు రావడం జరిగింది. ఈ సందర్భంగా దాదాపు రెండు కోట్ల రూపాయలు లెక్కలు సమర్పించకుండా వెళ్ళిపోయినాడని చెప్పేసి ఆయన మీద ఆరోపణలు ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో అదే కాదు, దాదాపు ఆ పంచాయతీ ప్రజల దగ్గర ఇంటి పన్నులు వసూలు చేయడానికి కూడా ఇరవై వేల రూపాయల నుండి యాభై వేల రూపాయల దాకా డిమాండ్ చేశారని చెప్పి కూడా ఆరోపణలు ఎదుర్కొంటూ వచ్చారు. అయితే ఆ సందర్భంలోనే అవినీతి ఆరోపణలు, రకరకాల ఫిర్యాదులు, వీటి మధ్య ఆ రామాంజనేయులు రెడ్డి ఆయన ఆయన ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోవడం జరిగింది. ఈ పరిస్థితుల్లో అప్పటి వార్డు మెంబర్గా ఉన్న సత్యశ్రీ గారు మనతో ఉన్నారు. ఆ ఆమెను అడిగి తెలుసుకుందాం. ఈ మధ్యకాలంలో కలెక్టర్కి వెళ్ళి ఫిర్యాదు చేశారు. ఆ వెంటనే ఆ యొక్క రిజిస్టర్లంతా కూడా పంచాయతీ స్వాధీనం చేయాలని చెప్పి కోర్టు చెప్పడం జరిగింది. దీని మీద ఆ ఎంక్వైరీకి ప్రభుత్వం వేసింది. ఇప్పుడు రేపు అంటే సెప్టెంబర్ రెండవ తేదీన ఎంక్వైరీకి వేశారు. డిఎల్పిఓ గారు వస్తున్నారని తెలుస్తుంది. కాబట్టి నేరుగా సత్యశ్రీ గారిని అడిగి తెలుసుకున్నాం. నేరుగా ఆయన డిఎల్పిఓ గారు సత్యశ్రీ గారితో ఫోన్లో మాట్లాడినారు. ఇప్పుడు మీరు కలెక్టర్ గారికి ఫిర్యాదు చేశారు కదా, అంటే ఏ మళ్ళీ ఏం రెస్పాన్స్ వచ్చింది ప్రభుత్వం దగ్గర నుండి?
అందరికీ నమస్కారం. మేము మాట్లాడాము, డిఎల్పిఓ గారు మాట్లాడారు. ఏమంటే రామాంజనేయులు రెడ్డి మీద నేను జూలై ఇరవై తొమ్మిదో తేదీ కలెక్టర్ గారి ఆఫీస్లో డిపిఓ కలెక్టర్ ఫిర్యాదు చేయడం జరిగింది.
ఓకే.
ఆ సందర్భంలోనే ఆయన మొన్న ఇరవై ఎనిమిదో తేదీ ఫోన్ చేసి మేము విచారణకు పిలుస్తున్నాము, మీరు కూడా రండి అని చెప్పడం జరిగింది. ఆయన సెప్టెంబర్ రెండో తేదీ రామాంజనేయులు రెడ్డి అలాగే నన్ను ఇద్దరిని పిలిపించి విచారణ చర్యలు ఉంటాయి తప్పకుండా అని చెప్పి చెప్పడం జరిగింది. మీ దగ్గర సాక్ష్యాధారాలు ఉంటే కూడా తీసుకురండి, మేము దాని మీద చర్యలు ఉంటాయని చెప్పడం జరిగింది.
ఆ తర్వాత ఇప్పుడు మీ దగ్గర ఆధారాలు ఏమన్నా?
ఆయన ఇంటి పన్ను విషయంలో ఇరవై వేల నుండి ముప్పై వేలు యాభై వేలు తీసుకునేది కూడా ఇంటి పన్ను విషయంలో ఆధారాలు ఉన్నాయి.
ప్రజలు ఎవరైనా చెప్తారండి?
ప్రజలు కూడా మేము ఇంత ఇచ్చామని చెప్పడం చెప్పే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే కొత్తగా ఇంటి పన్ను కట్టుకోవాలనుకున్న వాళ్ళు కూడా తిరుగు తిరిగిన వాళ్ళు కూడా వాళ్ళు కూడా వస్తారు సోమవారం.
ఓకే. ఆ తర్వాత ఇప్పుడు ఆయన లెక్కలు ఇవ్వలేదనే విషయం చెప్పారు కదా, వాటికి సంబంధించిన ఆధారాలు
వా లెక్కలు ఇవ్వలేదంటే దానికి ఆధారాలు నాకైతే
సెక్రటరీ గారికి చెప్పారని చెప్పారు కదా.
సెక్రటరీ గారే చెప్పారు రెండు కోట్లకు విలువైన ఆధారాలు రికార్డ్స్ ఏమి ఇవ్వలేదు.
ఏ అంటే
అయితే ఇక్కడున్న పంచాయతీలో ఉన్న వార్డు మెంబర్లు కూడా ఎవరు దీన్ని మాట్లాడి పంచాయతీకి రెండు కోట్ల విలువైన ఆస్తిని ఇవ్వడానికి వాళ్ళు ముందుకు రాలేదు. అయితే నేను ముందు మాజీ వార్డు మెంబర్గా నేను ఎందుకు రాలేదని అడిగినప్పుడు వాళ్ళు ఇంకా ఇవ్వలేదు, సంవత్సరమైనా ఇవ్వలేదు, మేమేం చేయగలము అని చెప్పడం జరిగింది ఇప్పుడున్న మాజీ ఇప్పుడున్న కార్యదర్శి. అందుచేత వాళ్ళు పట్టించుకోలేదు కాబట్టి పంచాయతీ రెండు కోట్లు అంటే పంచాయతీలో కొన్ని అభివృద్ధి పనులు చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో నేను కంప్లైంట్ పెట్టడం జరిగింది.
ఇదండి విషయము. అసలు ఇప్పుడు కార్యదర్శి ఈ విషయాలన్నిటి మీద ఆ గ్రామ సభలో ప్రస్తావించారు. మన మాజీ వార్డు మెంబర్ సత్యశ్రీ గారు ఫిర్యాదు చేశారు. దీంతో డిఎల్పి గారు రెండో తేదీ వస్తారంట. ఇప్పుడు ప్రజలు కూడా రమ్మని పిలిచారా?
మేము ప్రజలను కూడా పిలిచాము రమ్మని, అయితే వస్తారు. అయితే ఇంటి పన్నుకి లంచం ఇచ్చిన వాళ్ళు కంపల్సరీ వస్తారు. వాళ్ళు ఇంటి పన్ను ఆధార్ జెరాక్స్ కూడా మా దగ్గర ఇచ్చారు ప్రూఫ్ గా. ఇది డిఎల్పిఓ గారికి ఇస్తాను రేపు.
ఇప్పుడు కొత్తగా పన్ను కట్టించుకోవాలని గతం నుండి తిరుగుతున్నారు కదా, వాళ్ళు వాళ్ళు కూడా వస్తారా?
వాళ్ళు కూడా వస్తారు.
ఇప్పుడు మొత్తం మీద కొత్తగా పన్ను కట్టించుకోవాలనుకునే వాళ్ళు ఈ గతంలో దాదాపు ఇరవై వేల నుండి యాభై వేల దాకా డిమాండ్ చేశారు. వాళ్ళను కూడా పిలవడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటి వరకు మీకు చెప్పడం ఏమంటే ఆ ఈ పంచాయతీలో ఉండే వాళ్ళకి ప్రధానంగా ఆ ఎవరైతే ఇప్పటివరకు ఇంటి పన్ను కట్టలేదో వాళ్ళు ఎటువంటి లంచం లేకుండా పన్ను కట్టించుకోవడానికి ఆ జిల్లా అధికారి వస్తున్నారు కాబట్టి వాళ్ళకి తెలియజేద్దామని చెప్పేసి చెప్తున్నారు. అవునా? కాబట్టి ఆ విషయాన్ని మీరు అందరూ కూడా అర్థం చేసుకొని రేపు ఆ అంటే మంగళవారం మంగళవారం సోమవారం సెప్టెంబర్ రెండు సోమవారం
సెప్టెంబర్ రెండో తేదీ సోమవారం పదకొండు గంటలకి డిఎల్పిఓ గారు కరకంబాడి పంచాయతీ ఆఫీస్ వరకు వస్తున్నారు.
వస్తారు వస్తారు ఆయన ఎంక్వైరీకి వస్తారని చెప్పారు. కాబట్టి మా మన ప్రజలు కూడా ఎక్కువ మంది పాల్గొంటే ఈ విషయం కొంత అధికారులకు కూడా విషయం అర్థమవుతుంది జిల్లా అధికారులకి. అదేవిధంగా స్థానికంగా ఉండే అధికారులు కూడా రెండోసారి ఇట్లా తప్పు జరగకుండా చేసే ప్రయత్నం ఉంది. ప్రతి విషయంలో ప్రజలు కూడా నిఘా ఉంటేనే పంచాయతీ అభివృద్ధి జరుగుతుంది, అదేవిధంగా అవినీతి అనేది జరగకుండా ఉంటుందని చెప్పి కోరడం జరుగుతోంది మన మాజీ వార్డు మెంబర్ ద్వారా. కాబట్టి అర్థం చేసుకుంటారని మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ, ఇప్పటివరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పేసి కోరుతున్నాండి.
సబ్స్క్రైబ్ చేయండి.
Okay, thank you.